Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా మీద నీకున్న భక్తి నిజమైతే ఈ రాత్రికి ఈ మాట నీకోసమే, తప్పకుండా విను. నీకు ఆనందం కలిగే ఒక మంచి శుభవార్త చెబుతానమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న సందేశంలో, బిడ్డ, నీకు ఇప్పుడున్న కష్టాలు చూసి నీవు ఎప్పుడు కూడా ఎలాగే ఉంటాయని అనుకోవద్దు. అలా అనుకుని నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. ఆందోళన అస్సలే పడవద్దు. ఎప్పుడు ఏదైనా సరే మారుతాయమ్మా. ఈరోజు ఇప్పటి నుంచే నీ కష్టాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. రేపు నీ మనసు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను కదా. మంచి వార్త నీకు రాబోతుంది. జరిగిపోయినవన్నిటి గురించి నువ్వు ఆలోచించే బదులు ఏదైతే జరగబోతుందో, జరిగితే ఎలా ఉంటుందో, ఎలా జరిగితే నీకు అనుకూలంగా ఉంటుందో దాని గురించి మాత్రమే నువ్వు ముఖ్యత్వం ఇచ్చి ఆలోచించడం చాలా మంచిది. జరిగిపోయిన దాని గురించి బాధపడే కంటే ఇక జరగబోయే దాని గురించి ఆనందపడడం ఎంతో ముఖ్యం కదా. రాబోయే యోగాన్ని, మంచి రోజులను గురించి నువ్వు ఊహించుకో, వాటిని చూసి ఆనందించు. ఇక రాబోయే కాలంలో నీకు మంచి ఆనందాన్ని ఇచ్చే రోజులు వస్తాయని నీకు చెప్పాను. వాటిని తలుచుకొని సంతోషపడు. అందరికీ కనిపించే రోజావే కదా, కానీ దాని కింద ఉన్న ముళ్ళు ఎంత కష్టాన్నిస్తుంది. ముళ్ళును దాటి రోజాన్ని చూస్తూ ఉంటాము, కానీ ముళ్ళు కనిపించదు. ఆ రోజాన్ని చుంచాలంటే ముళ్ళు గుచ్చుకుంటుందేమో అని ఒక భయం అనేది ఉండదు. కానీ దగ్గరికి వెళ్తేనే కదా తెలుస్తుంది ఆ ముళ్ళుంది, ఆ ముళ్ళు బాధ కలిగిస్తుందని. అలాగే మన జీవితం చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది, కానీ ఆ అందమైన జీవితాన్ని అందుకోవటానికి ఈ కష్టాలు, నష్టాలు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా దాటాల్సి ఉంటుంది బిడ్డ. నీ చుట్టూ కష్టాలు, బాధలు అనేవి చుట్టుముట్టినా కూడా వాటన్నిటినీ నీకు కనిపించకూడదు. అవన్నీ నువ్వు చూడకుండా నీ చుట్టూ ఉన్న దూరంగా కనిపిస్తుందే ఆ అందమైన లైఫ్ను మాత్రమే నువ్వు ఆస్వాదించు. ఇతరులకు మంచి మర్యాద ఇచ్చే నీకు మంచి యోగాన్ని నేను అందిస్తాను. ఇతరుల నుంచి నువ్వు ఏమి ఎదురు చూడవద్దమ్మా. అలా ఎదురు చూసావు అంటే వాళ్ళు నీకు ఎదురు చూసినంత ఇవ్వలేనప్పుడు నీ మనసుకి ఎంతగానో బాధ కలుగుతుంది. ఆ బాధ మాత్రమే నీకు మిగులుతుంది. దాంతో ఏ పని కూడా నువ్వు సరిగ్గా చేయలేకపోతావు. ఎవరైతే వాళ్ళ జీవితంలో మర్యాద, మంచి ఆచరిస్తారో వారి జీవితంలో బాగా ఎదగగలరు. వాళ్ళు మంచి ఎత్తుకి, మంచి స్థాయికి చేరుతారు. వారు అందనంత ఎత్తుకి ఎదిగి అందరి చేత ప్రశంసలు అందుకునే ఒక యోగాన్ని పొందుతారు. కాబట్టి నువ్వు ఆరాటపడే ఈ చిక్కులు సమస్యల నుంచి నువ్వు విడిపించి నిన్ను మంచి సంతోషమైన జీవితాన్ని అందించటం నా బాధ్యత. నువ్వు ఆచరించవలసిన జీవిత నీతి కొంత ఉంది. ఆ జీవిత నీతిని నువ్వు తెలుసుకున్నావంటే జీవితంలో నీకు అంతా సంతోషమే ఉంటుంది. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు, మారుతూ ఉంటుందని గుర్తుంచుకో. నువ్వు అనుకుంటున్నది జరుగుతుంది, ఇక ఎవరి వల్ల కాదు. అందుకు నేను చెప్పిన బాటలో నువ్వు నడువు. మంచి మాత్రమే మాట్లాడు, మంచి మాత్రమే ఆలోచించు, మంచిని మాత్రమే తలువు, అందరికీ సాయపడేలా ఉండు. నువ్వు నీ వల్ల కానీ ఇతరులకి నష్టం కలిగినా బాధ కలిగినా అది నీ వల్ల అయి ఉండకుండా చూసుకో. ఒకరికి నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదు, ఎప్పుడు కూడా కొంచెం కూడా చెడు అనేది తలవద్దు. నువ్వు అందరికీ సాయపడేలా ఉండావంటే నీకు భగవంతుడు సాయం చేస్తాడు. నీ జీవితంలో విజయాలు అందించే సందర్భాలు నీకు ఏర్పరుస్తారు. నీ వల్ల మాత్రమే అవుతుంది, నీ వల్ల మాత్రమే అవుతుంది అనే ఒక నమ్మకాన్ని నీలో పెంచుకోవాలి. అలా పెంచుకున్నావంటే తప్పకుండా అది నీకు సాధ్యమే. అందరికీ మర్యాద ఇస్తావు కదా, అలా ఇచ్చినప్పుడు నీకు గౌరవం పెంచేలా భగవంతుడు సృష్టిస్తాడు. ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు బిడ్డ. మనోబలాన్ని, శరీర బలాన్ని రెండు కూడా నీకు అవసరమే. నిన్ను ఎవరు కూడా మర్యాద ఇవ్వడం లేదు అంటే బాధపడవద్దు. వారి ఇష్టం వారిది. బాగా ఆలోచించి చూడు. ప్రతిరోజు వచ్చే అవకాశం ఒక నక్షత్రాల వంటివి, వెన్నెల లాంటిది. ఆ నక్షత్రాలు వెన్నెలు ఎవరు కూడా చూడనవసరం లేదు. అలాగే చూడలేదని రేపు రాకుండా ఉంటాయా చెప్పు? వాటి పని అవి చేసుకుంటూనే ఉంటాయి. వెన్నెల అందం తగ్గిందా ఒకరు చూడలేదని? నక్షత్రాల మినుములుకు గొలిపే ఆ వెలుతురు తగ్గిందా? ఆ నక్షత్రాల అందం తగ్గిందా? అలాగే నీ గొప్పతనం కూడా నీకు తెలియని వారి గురించి నువ్వు దిగులు పడనవసరం లేదు. నువ్వు తెలివిగల నిర్ణయాలు తీసుకుంటావని నీకు తెలిస్తే చాలు. నీ అలా తెలివిగల ఆలోచనలు చేసి అంతా నీకు మంచి అనుకూలంగా మార్చేలా నువ్వే సృష్టించుకోవాలి. అలా చేసినప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది కదా. నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించి అన్నిటినీ సరిచేసే బాధ్యత ఈ సాయిది. అలాంటి విషయాలే నీ ముందుంచుతాను. సముద్రం అంత డబ్బు ఉన్నా కూడా గోరంత అభిమానంతో సమానం కాదు బిడ్డ. నా ప్రియమైన బిడ్డవు నువ్వు. ఓపికగా ఉండి నమ్మకంతో ఏ విషయాన్నైనా చెయ్యి, అంతా గెలుపు నీకు రప్పిస్తాను. రాజయోగ జీవితం జీవించేలా ఆశీర్వదిస్తాను. ప్రతీదీ నీకైనదిగా నీకు అనుకూలంగా మారుస్తాను. నీ కోరికలన్నీ తీరే సమయం వచ్చేసింది. నీకు తగిలిన అన్ని గాయాలకు మందు మౌనం మాత్రమే. మౌనంగా ఉండు, నీకు అన్నీ మంచే జరుగుతుంది. ఓపికతో ఎదురుచూడు, అంతా శుభమే కలుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? మంచే తలువు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.